పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరంలో గవర కులస్తులు కార్తీకమాస సారెను శ్రీ గౌరీమాతకు సమర్పించారు. కార్తీకమాస మహోత్సవం పేరిట గవర కులస్తుల ఆత్మీయ సమావేశం జరిగింది. గవరల కులదేవత అయిన గౌరీదేవికి సారె సమర్పించటం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా తోలేరు కనకదుర్గమ్మ ఆలయం నుండి వీరవాసరం తులసి కళ్యాణ మండపం వరకు శ్రీ గౌరీదేవికి సారె తీసుకుని వేలాది మంది మహిళలు భారీ ర్యాలీగా తరలివెళ్లారు. పసుపు కుంకుమలు, లడ్డు, కాజా, మైసూర్పాక్, బాద్షా, కోవా లాంటి వంద రకాల స్వీట్స్, అరటి, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష వంటి పండ్లు, చామంతి, బంతి, గులాబీ వంటి వివిధ రకాల పూలతో సారెను తీసుకొచ్చి గౌరీదేవికి సమర్పించారు. మంగళ వాయిద్యాలతో ప్రత్యేక పూజలు చేసి ఆ సారెను గౌరీ శంకర్లకు సమర్పించారు. సంస్కృతి సంప్రదాయాలు తర్వాతి తరం వారికి తెలియటం కోసం గౌరీదేవికి సారె సమర్పించటం, వనమహోత్సవం నిర్వహించటం చేస్తున్నారు. హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం పరిరక్షణకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని స్థానికులు చెబుతున్నారు.